ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా సాలూర గ్రామంలో ఇద్దరు పిల్లలు చైల్డ్ లేబర్స్ని పట్టుకొని వాళ్ళ పేరెంట్స్కు మరియు ఇక్కడ షాప్ ఓనర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల్ని తిరిగి స్కూల్లో జాయిన్ చేయించడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే 18 సంవత్సరాల పిల్లలు పనిలో పెట్టుకుంటే వాళ్ళ పనిలో పెట్టుకున్న వారిపై మరి చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా ఖచ్చితంగా 18 క్రాస్ అయిన తర్వాతనే పిల్లల్ని పనిలో పెట్టుకోకుండా చూడాలా. ఇది ఎక్కడైనా పిల్లలు 18 సంవత్సరాల లోపు పనిచేస్తున్నట్టు తెలియజేస్తే 10980 కూడా తెలియజేయచ్చు. దానిలో భాగంగా ఇది ఆపరేషన్ ముస్కాన్ 10వ భాగము. దాంట్లో భాగంగా ఇక్కడ సాలూరులో ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంటు మరియు చైల్డ్ హెల్ప్ లైను మరియు DCP child protection officer మరియు labour officer, child labour officer కూడా దీంట్లో పార్టిసిపేట్ జరిగింది. అలాగే ఎన్జిఓ సాధన ఎన్జిఓ కూడా పార్టిసిపేట్ చేస్తుంది. ఇవన్నీ లైన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ రెస్క్యూ టీము ఈ నెల 31వ తారీఖు వరకు తిరుగుతూ ఉంది గ్రామాలలో మరియు మండల్ లెవెల్లో, బోధన్ మొత్తం డివిజన్, బోధన్ డివిజన్లో తిరగడం జరుగుతుంది.